క్రైస్తవంలో యేసుక్రీస్తు రెండవ రాకడ, హైందవంలో Kalki రాకడ రెండు ఒకటేనా? అసలు యేసు రెండవ రాకడ అంటే ఏమిటి? హిందూ విశ్వాసం ప్రకారం Kalki అవతార రహస్యం ఏమిటి? వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి పోలికలు మరియు తేడాలు ఏమిటి అనే అంశాల గురించి తెలుసుకుందాం. యేసుక్రీస్తు, Kalki అనేవారు రెండు విభిన్న మతాల్లో భవిష్యత్తులో రాబోయే వ్యక్తులుగా కీర్తించబడ్డారు. హిందూ మతంలో భవిష్యత్తులో రాబోయే ధర్మ సంస్థాపకుడిగా Kalki అనే వ్యక్తి కనిపిస్తూ ఉండగా, క్రైస్తవ మతంలో లోకాంతంలో మహిమతో వచ్చే Messiah గా యేసుక్రీస్తు కనిపిస్తారు. ఇరు మతాలపై ఎలాంటి అనవసరపు చర్చలు, వ్యాఖ్యలు చేయకుండా ఆయా మతాలు నమ్ముతున్న అంశాలు ఏమిటి, యేసుక్రీస్తు రెండవ రాకడ గురించి, Kalki అనేటువంటి వ్యక్తి అవతారం గురించి ఇరు మతాలు ఏం నమ్ముతున్నాయి అనే అంశాలను మాత్రమే ఈ వీడియోలో పరిశీలిస్తాము. మొదటగా యేసుక్రీస్తు ఎవరు, రెండో రాకడ అంటే ఏమిటి? బైబిల్ గ్రంథం యేసుక్రీస్తును దేవుని కుమారుడిగా, దైవత్రిత్వంలో ఒక వ్యక్తిగా పరిచయం చేసింది. ఆయనలోని మానవత్వపు కోణాలను, దైవత్వపు కోణాలను వివిధ సందర్భాల్లో వివిధ రకాలుగా వివరిస్తూ వచ్చింది. యేసుక్రీస్తు మానవాళి రక్షణ కోసం శరీరధారిగా వచ్చిన దేవుడు. ఆయన ఇజ్రాయెల్ దేశంలోని బెత్లెహేము అనే గ్రామంలో మరియమ్మ అనే యువతికి దేవుని ప్రభావం కారణంగా జన్మించారు. ఆయన మనుషులకు దేవుని గురించి తెలియజేయడంతో పాటుగా దేవునితో కలిసి ఎలా నడవాలో అనుభవపూర్వకంగా నేర్పించారు. ఈ క్రమంలో అక్కడి మతాధికారులు ఆయన్ని తప్పుగా అర్థం చేసుకొని కుట్ర చేసి సిలువ వేసి చంపేశారు. అయితే మూడవ రోజున యేసుక్రీస్తు మరణం నుంచి తిరిగి లేచాడు. అనంతరం తన శిష్యులకు దైవ సువార్త బాధ్యతను అప్పగించి పరలోకానికి వెళ్ళారు. వెళ్లే ముందు శిష్యులతో తాను మరలా తిరిగి వస్తానని, అప్పుడు లోకాంతంతో పాటుగా మనుష్యులందరికీ తుది తీర్పు జరుగుతుంది అని చెప్పాడు. అలా రెండోసారి యేసుక్రీస్తు తిరిగి రాబోయేటువంటి సందర్భాన్నే క్రైస్తవంలో యేసుక్రీస్తు రెండవ రాకడ అని పిలుస్తున్నారు. ఇక రెండవ ప్రశ్న, Kalki ఎవరు, ఆయన రాకడ ఏమిటి? హైందవ రచనల్లో వేదాలు ప్రథమ ప్రాముఖ్యతగా ఎంచబడుతూ ఉంటాయి. వేదాల తర్వాత పద్దెనిమిది పురాణాలకు ప్రాధాన్యత ఉంటుంది. ఆ పురాణాలకు కొనసాగింపుగా వచ్చిన రచనలను ఉపపురాణాలు అని పిలుస్తారు. ఈ ఉపపురాణాల్లో Kalki ప్రస్తావన ఉంది. ఈ ఉపపురాణాల ప్రకారం Vishnu యొక్క పదియవ అవతారమే Kalki. కలియుగంలో జరిగే అరాచకాలను అరికట్టాలంటూ బ్రహ్మ, ఇతర దేవీ దేవతలు కలిసి Vishnu వద్దకు వెళ్ళి అడుగుతారు. దానిపై ఆయన స్పందిస్తూ శంభల రాజ్యంలో విష్ణుయాస, సుమతి అనే దంపతులకు తానే Kalki గా జన్మిస్తాను అని చెబుతాడు.
పరశురాముడి దగ్గర యుద్ధ విద్యలను నేర్చుకుంటానని తెలియజేస్తాడు. పరశురాముడు అనగా Vishnu యొక్క ఆరవ అవతారంగా చెబుతుంటారు. ఈ Kalki యుద్ధ విద్యలతో పాటుగా ధర్మ, కర్మ, అర్ధ జ్ఞానాల గురించి పూర్తిగా నేర్చుకుంటాడు. శివుడిని ఆరాధించి ఫలితంగా ఒక తెల్లని గుర్రాన్ని వరంగా పొందుతాడు. ఆ గుర్రం మీద యుద్ధాలకు బయలుదేరి వెళ్ళి అన్యాయం జరుగుతున్న ప్రాంతాలన్నింటినీ జయిస్తాడు. ఆ ప్రాంతాల్లో ధర్మాన్ని స్థాపిస్తాడు. ఈ క్రమంలో భాగంగానే సింహల దేశానికి చెందిన రాజకుమార్తె పద్మావతిని వివాహమాడతాడు. ఆమె Vishnu భార్య అయిన లక్ష్మీ అవతారమని ఈ ఉపపురాణాలు తెలియజేస్తున్నాయి. మూడవ ప్రశ్న, యేసుక్రీస్తు Kalki ల గురించిన రచనలు ఏ కాలానికి చెందినవి? యేసుక్రీస్తు రెండవ రాకడ గురించి బైబిల్లోని మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం, దర్శన గ్రంథం లేదా ప్రకటన గ్రంథంలోని పంతొమ్మిదవ అధ్యాయము, తెస్సలోనీయులకు పౌలు గారు రాసిన మొదటి లేఖ నాలుగవ అధ్యాయాలు చాలా వివరంగా తెలియజేస్తూ ఉన్నాయి. ఈ పుస్తకాలన్నీ యేసుక్రీస్తు శిష్యులు, అపోస్తలులు రాసినవి. క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో ఈ రచనలన్నీ పూర్తయ్యాయి. గత రెండు వేల ఏళ్లుగా క్రైస్తవులు ఈ రచనలను బైబిల్లో భాగంగా చదువుతున్నారు. ఈ రచనల ప్రకారం యేసుక్రీస్తు రెండవసారి వచ్చేటప్పుడు సామాన్య మనిషిలాగా కాకుండా మహిమతో తిరిగి వస్తాడు. భూలోక అంతం జరుగుతుంది. మనుషులందరికీ తుది తీర్పు జరుగుతుంది. ఆ తీర్పు ప్రకారం పరలోకానికి లేదా నరకానికి వెళతారు. మరోవైపు Kalki అవతారం గురించిన విషయాలు వేదాల్లో కాకుండా పురాణాల్లో కనిపిస్తాయి. Kalki వివరాలను రాసిన అసలు ప్రతుల్లో సంస్కృతాన్ని బెంగాలీ లిపిలో రాశారు. క్రీస్తు శకం పదిహేను వందల నుంచి పదిహేడు వందల మధ్య కాలంలో ఈ రచనలను రాసినట్లుగా ఆధునిక పండితులు అభిప్రాయపడుతున్నారు. భారతదేశాన్ని ముస్లిం రాజులు పాలిస్తున్న కాలంలో వారి నుంచి విడిపించే యుద్ధ నాయకుడిగా Kalki రచనలు సాగినట్లు Kalki పురాణం అనే పుస్తకం వెల్లడిస్తోంది. మొత్తం మీద హిందూ మతంలో గత ఐదు వందల ఏళ్ల క్రితం ఈ Kalki ప్రస్తావన ప్రారంభమైనట్లు ఆధారాలను బట్టి అర్థమవుతోంది. అయితే బౌద్ధ మతంలోనూ ఇలాంటి ప్రస్తావన కనిపిస్తుంది. శంభాల దేశం నుంచే Kalki అనే ఒక రాజు, అనగా బౌద్ధ రాజు బయలుదేరి వెళ్ళి చెడును అంతం చేసి ధమ్మాన్ని పాటిస్తాడని ఆ రచనలు తెలియజేస్తున్నాయి. దీని గురించిన వివరాలు కాలచక్రతంత్ర అనే బౌద్ధ రచనల్లో కనిపిస్తూ ఉంటాయి. నాలుగవ ప్రశ్న, Kalki యేసుక్రీస్తు మధ్య పోలికలు ఏమిటి? యేసుక్రీస్తు, Kalki అనే ఇద్దరు రెండు విభిన్న మతాలకు చెందిన అంశాలే అయినప్పటికీ కొన్ని పోలికలు కూడా కనిపిస్తాయి. మొదటగా, లోకంలోని చెడును అంతం చేసి రానున్న కాలంలో మంచిని స్థాపించే వ్యక్తులుగా వారు మనకు కనిపిస్తారు.
వారు దేవుడి స్థానంలో వచ్చి తీర్పును లేదా శిక్షను విధిస్తారు, తిరిగి మరొక రాజ్యాన్ని స్థాపిస్తారు. మూడవది, చెడుపై మంచి ఎప్పటికైనా విజయం సాధిస్తుందని, ధర్మానిదే అంతిమ విజయమని ఇద్దరూ తెలియజేస్తున్నారు. ఐదవ ప్రశ్న, రెండిటి మధ్య ఉన్నటువంటి విభిన్నమైనటువంటి అంశాలేమిటి? క్రైస్తవ విశ్వాసం ప్రకారం యేసు రెండవ రాకడతో కాలం పూర్తిగా అంతమవుతుంది. దేవుని బోధల ప్రకారం జీవించిన వ్యక్తులంతా పరలోకంలో దేవునితో కలిసి జీవిస్తారు. అయితే హైందవ విశ్వాసం ప్రకారం Kalki రాకడతో ప్రపంచం పునఃప్రారంభం అవుతుంది. అనగా కాలం మళ్ళీ యుగాలుగా విభజింపబడి మరల ప్రయాణం మొదలవుతుంది. క్రైస్తవ బోధలకు మూలమైన బైబిల్ గ్రంథంలోనే రెండవ రాకడ గురించి స్పష్టంగా బోధనలు ఉన్నాయి. అంతేకాక యేసుక్రీస్తే స్వయాన తన రెండవ రాకడ గురించి మాట్లాడారు. అయితే Kalki గురించిన బోధలు వేదాల్లో కనిపించవు. ఉపపురాణాలైనటువంటి Vishnu పురాణం, భాగవత పురాణాల్లో Kalki ప్రస్తావన ఉంది. ఆరో ప్రశ్న, క్రైస్తవులు దీని నుంచి ఏం నేర్చుకోవాలి? నూతన నిబంధనలో చెప్పినట్లుగా యేసుక్రీస్తు రెండవ రాకడ మనందరి జీవితాలకు ముడిపడి ఉన్న అంశం. రెండు వేల ఏళ్లుగా మనం నమ్ముతున్నట్లే ఆయన రాకడ దేవుని కుమారుడిగా జరుగుతుంది. తన రాకడ గురించి యేసుక్రీస్తే స్వయానా బోధించారు. తాను వచ్చే సమయానికి మనం సిద్ధంగా ఉండాలని స్పష్టం చేశాడు. మనలను మనం సంసిద్ధపరచుకోవడానికి ఆయన శ్రీసభను ఏర్పాటు చేసి దాన్ని తన సేవకులైన పోప్, పీఠాధిపతులు, గురువుల ద్వారా నడిపిస్తూ ఉన్నారు. వారి ద్వారా దేవుడు చెబుతున్న బోధనలు ఆలకించి తదనుగుణంగా జీవించడం ద్వారా మనం రక్షణ పొందుతాము. ఈ రక్షణ మనలను రెండవ రాకడలో దేవుని వద్దకు తీసుకొని వెళుతుంది. పరలోకంలో మనం దేవునితో పాటు జీవిస్తాము. యేసుక్రీస్తు రెండవ రాకడ, Kalki గురించిన ప్రాథమిక వివరాలను మీరు తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఈ వీడియోని కేవలం సమాచారం అందించడం కోసం మాత్రమే చేశాను తప్ప హైందవ సోదరుల మతభావాలను కించపరచడానికి కాదు. పూర్తి వివరాలు తెలియక ఏవైనా పొరపాటుగా మాట్లాడి ఉంటే క్షమించాలని కోరుతున్నా. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.